జ్ఞానము అనేది ఋషుల ద్వారా వెల్లడైంది కాబట్టి ఋషి అనే పదానికి గల అసలు అర్థాన్ని తెలుసుకుందాం. ఋషి అంటే 1 మంత్రద్రష్ట, 2 ప్రకృతి మీద పూర్తి అధికారం ఉన్నవాడు, 3 చలనస్థితిని గ్రహించిన వ్యక్తి. అనగా తన కేంద్రాన్ని కక్షగా చేసుకుని తన చుట్టూ తాను తిరుగుతూ ఉండవచ్చు, లేదా మరి ఒక కేంద్రాన్ని కక్షగా చేసుకుని దాని చుట్టూ తిరుగుతూనే ఉండవచ్చు. ఏదీ కూడా ఈ చలనం నుండి తప్పించుకోలేదు. కొందరు వసువులయ్యారు, వీరిలోనే సృష్టి అంతా ఇమిడి ఉంది. మరికొందరు ఆదిత్యులయ్యారు, వీరు తమ శక్తి ప్రభావంతో ఇతరులకు వెలుగునిస్తారు. ఇంకొందరు రుద్రులయ్యారు, ఇతరులకు ప్రాపంచిక విషయాల్లో శోకాన్ని కలుగజేసి వారిని సరైన మార్గంలో పెడతారు. మంత్రద్రష్ట గురించి తెలుసుకుందాం. మంత్రద్రష్ట అనగా మంత్రాన్ని దర్శించిన వ్యక్తి. మంత్రం అంటే ప్రకృతి యొక్క రహస్యం, ఒక పరిష్కారం, ఒక యోచన, ఒక ప్రణాళిక అనే అర్థం. ఏమరపాటు లేకుండా మెలకువతో ఈ మంత్రాన్ని గ్రహించగలిగిన వాడు ఋషి. ఇటువంటి వారు ఎందరో ఉన్నారు, కానీ వారిలో ప్రసిద్ధి చెందిన వారు ఏడుగురు. వారే సప్తఋషులు. వారు భరద్వాజుడు, అగస్త్యుడు, జమదగ్ని, అత్రి, గౌతముడు, విశ్వామిత్రుడు, బృహస్పతి. వీరు వేదము లేదా జ్ఞాన రూపంలో ఆకాశమండలంలో ఉండే ప్రకృతి యొక్క సప్త సూత్రాలు వీరేగాక మిగిలిన వారందరూ ఈ సప్త ఋష విశేష లక్షణాలకు చెందిన వారై వారి ఆధీనంలో ఉంటారు. 2 యంత్రద్రష్ట. కొన్ని నిర్ధారించిన సూత్రాలను, కొన్ని నియమాలను అనుసరించి పనిచేసే యంత్రమును దర్శించిన, నియంత్రించగలిగిన వ్యక్తి అనే అర్థం. సంస్కృత భాషలో నియంత్ర అనే పదానికి కాలగమనాన్ని, అంతరిక్షాన్ని, స్థూల పదార్థాన్ని నియంత్రించేవాడు లేదా అదుపు చేసి సక్రమ మార్గంలో పెట్టే అధికారి అని అర్థం. అటువంటి ఋషిని ఆదిత్యుడు అని అంటారు. అది సూర్యునిలాగా తేజవంతంగా ప్రకాశించే ఆ దేవత పేరే ఆదిత్య.
3. తంత్రద్రష్ట. ప్రకృతిలోని శక్తిని, కదలికలోని ప్రవాహాన్ని అదుపు చేసి విస్తరింపజేసేవాడు, అందరికీ అందుబాటులో ఉండేటట్లు చేసేవాడు అని అర్థం. అటువంటి ఋషిని రుద్రుడు అంటాము. అతడు అభ్యాసపూర్వకంగా పొందిన అనుభవం ద్వారా ఇతరులకు మార్గం చూపిస్తాడు. వీరి కాకుండా ఇంకా వసువులు, ధ్రువులు అనేవారు కూడా మానవుల్లో ఉన్నారు. ఎవరైతే ఈ పై విషయాల రహస్యాలు బాగుగా తెలుసుకుని జ్ఞానము, శ్రేష్టతర జ్ఞానము, చింతన, ధ్యానము మొదలైన కార్యకలాపాల్లో పాల్గొంటారో వారిని కూడా ఋషులు అని వ్యవహరిస్తారు. వారి భాషలు, పేర్లు వేర్వేరుగా ఉన్నా అటువంటి వారు ప్రతి జాతిలోనూ ప్రతి ప్రదేశంలోనూ కనిపిస్తారు. వారు అబ్దుల్, కుతుబ్, అవతార్, వలీ, నబీ, సవాబిత్, సయ్యర్, సాధు, సంత్ మొదలైన పేర్లతో పిలువబడుతూ ఉంటారు.